అప్పుడప్పుడు చాలామంది సంఘంలో బాధపడతారు, ఈడేటండి ఎలాంటి సంఘంలో ఎలాంటి ఉన్నాడు, ఈడేటండి ఎలాంటి సంఘంలో ఎలాంటి ఉన్నాడు, ఇటు ఈడు కూడా మారిపోయాడు అంటే యేసుప్రభు టీంలోనే ఉన్నారు, ఆయన టీంలోనే ఉన్నారు, దొంగలు లేరు చెప్పండి, ఉంటారు నడుతున్నాను. అందుకే ఆ రోజులు ఎలాంటి వారిని అందరిని ఆయన మార్చుకున్నాడంటే మార్చుకున్నాడు. జెలేతు అనబడే వారిని కూడా మార్చుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, శాస్త్రులను చూసాం, చెప్పండి సద్దుకాయలను చూసాం, అలాగే మెసరెట్స్ వాళ్ళని చూస్తాం, ఇప్పుడు జెలేతు అనబడే వారిని చూస్తాం. వీళ్ళ గురించి మాట్లాడుకుంటే చాలా తరగతులు ఉన్నాయి, మనకు అవసరం జస్ట్ టచ్ చేసి వెళ్ళిపోతున్నాం. తర్వాత మనం చూసేది ఎవరంటే సునగోగ్స్. అంటే ఇది తెగ కాదు, ఏరియా, ప్లేస్, సునగోగులు అంటారు. ఈ సునగోగులు ఏవైతే ఉన్నాయో వీటిని ఎలా ఫామ్ చేస్తారంటే హౌస్ ఆఫ్ గ్యాదరింగ్, అంటే పబ్లిక్ అంతా కూడుకొని ధర్మశాస్త్రాన్ని గురించి విద్యను గురించి మాట్లాడుకునే ఏరియాని సునగోగ్ అంటారు. మీకు ఇంకా బాగా అర్థం అవ్వాలంటే కేరళలో ఉన్నాయి మన వరకు మీకు తెలుసా? కేరళలో సునగోగులు ఉన్నాయి తెలుసా? సునగోగు అంటే ఈ ప్రత్యేకంగా సునగోగులు దేనికోసం పెడతారంటే హౌస్ ఆఫ్ గ్యాదరింగ్, అంటే అందరూ కూడుకుంటారు. దేని గురించి అంటే వాళ్ళు మాట్లాడుకోవడానికి, వాళ్ళ విద్యను గూర్చి ధర్మశాస్త్రం గురించి మాట్లాడుకుంటారు. రెండవది ప్రేయర్ కోసం కూడుకుంటారు, ప్రార్థనల కోసం కూడుకుంటారు. మూడవది నెక్స్ట్ లెర్నింగ్ స్టడీ ఏదైతే ఉందో ప్రాథమిక విద్య నేర్చుకోవడానికి ఇక్కడే పునాదులు వేస్తారు. ఇప్పుడు బాగా వినండి, ఇది ఎందుకు మీకు చెప్తున్నానంటే ప్రాథమిక విద్య మూడు నుంచి ఆరు సంవత్సరాలు నన్ను చూస్తారా? మూడు నుంచి ఆరు, ఆరు నుంచి ఎనిమిది. ఈ మూడు నుంచి ఆరు, ఆరు నుంచి ఎనిమిదా, ఈ మూడు నుంచి ఆరు, ఆరు నుంచి ఎనిమిది, ఈ ప్రాథమిక విద్య అమ్మలందరూ ఎక్కడ నేర్పిస్తారంటే చెప్పండి, ఈ సునగోగుల్లో కూర్చోబెట్టి నేర్పిస్తారు. ఇక్కడే నేర్పిస్తారు, ఈ ఏరియాలో కూర్చోబెట్టి నేర్పిస్తారు. ఇలా నేర్చుకున్న వారిని మతంలో బాగా ఇలా నేర్చుకున్న వారిని ఆ ఏదైతే ప్రాథమిక విద్యలో ఈ విద్యను అభ్యసిస్తారో, ఈ విద్యను ధర్మశాస్త్రాన్ని ఎవరైతే బైహార్ట్ చేస్తారో, నిజంగా ధర్మశాస్త్రం గొప్పది, ఈ విశ్వాసాలు గొప్పవి, మేము నమ్ముతున్నామని ఎవరైతే స్వీకరిస్తారో వారిని, అంటే అన్యుల నుంచి ఇలా మారి ఈ ధర్మశాస్త్రాన్ని విశ్వాసాన్ని మేము ఒప్పుకుంటున్నామని ఎవరైతే అంటారో వారిని మత ప్రవిష్టులు అంటారు. ఆ పదాలు కొత్త నిబంధనలు ఉంటాయి. అలా అలా కాకుండా మేము ధర్మశాస్త్రాన్ని నమ్ముతున్నాం కానీ పూర్తిగా మీ సాంప్రదాయాల్లోకి రాము. బాగా వినండి, మేము దేవుణ్ణి నమ్ముతాం కానీ పూర్తిగా మీ విశ్వాసాల్లోకి రాము, మేము భక్తిగా ఉంటాం కానీ లోపల రామంటే ఇలా ఉండి బాగా వినండి, మీరందరూ లోపల కూర్చున్నారుగా, ఈ ఇది సునగోగా అనుకోండి, మీరందరూ లోపల కూర్చున్నారు, మీ కూర్చున్న వాళ్ళందరికీ మూడు నుంచి ఆరు వరకు ఒక సెక్షన్ ఉంటుంది, ఎనిమిది నుంచి ఆరు నుంచి ఎనిమిది వరకు ఒక సెషన్ ఉంటుంది, మీకు నేర్పిస్తాం. వీళ్ళు వింటారు కానీ మేము పూర్తిగా ధర్మశాస్త్రాన్ని అంగీకరించి ప్రాక్టీస్లో పెట్టలేకపోతున్నాం అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే జస్ట్ మీరు సబ్జెక్ట్ మాత్రం వినండి రాని ఆ బయట కూర్చోబెడతారు. అభి అలా కూర్చున్నారు చూసారా, అక్కడ అభి అలా కూర్చున్న తమ్ముళ్ళు ఎలా అవుతున్నా అలా బయట కూర్చోబెడతారు, గుమ్మం బయట. ఆ గుమ్మం బయట కూర్చుని నేర్చుకున్న వారిలో అక్కడే మీకు చెప్పాను, చెప్తే మీరు గ్రేట్ అండి, మీకు వెయ్యి రూపాయల ప్రశ్న.
హిస్టరీలో చెప్పాను. అంటే లోపల కూర్చుని విద్య నేర్చుకున్న వారు యూనివర్సిటీ స్థాయికి పంపిస్తారు. ఆ నేర్చుకున్న వారిని అన్యులైనా స్వీకరించి యూద మత ప్రవిష్టులు అంటారు. ఈ నేర్చుకున్న వారిని గురువు గారి దగ్గర వరకు పంపిస్తారు. లేదు మేము జస్ట్ సబ్జెక్ట్ మాత్రమే ఉంటాం, కాస్త భక్తి కలిగి ఉంటామంటే వారిని భక్తిపరులైన యూదులు అంటారు. చూసారా, ఆ యూదులు అంటే భక్తి పరులు అంటే బయట కూర్చుని నేర్చుకుంటారు. వీళ్ళ ఈ భక్తి పరులు అంటే పూర్తిగా అన్యులు కాదు, యూదులు కాదు. ఈ బయట ఉన్న ఈ భక్తుల్ని ఏమంటారంటే ఆ భక్తుల్లో ఒకడు కొర్నేలి. ఎవరు? మీకు చెప్పాను హిస్టరీ క్లాస్లో, విన్నారు లేదో. కొర్నేలు అంటే కొర్నేలు ఎక్కడ వాడంటే బయట కూర్చుని వింటాడు. ఆ బయట కూర్చుని, అందుకే కొర్నేలుని ఏమని చెప్పినా భక్తిపరుడైన కొర్నేలి. ఎలా భక్తి వచ్చింది ఆయనకి? ధర్మశాస్త్రం అవగాహన ఎలా ఉంది? ఈవినింగ్ క్లాసులకు వచ్చి కూర్చునేవాడు అనమాట. ఎక్కడ? ఆ బయట. ఆ ధర్మశాస్త్రం బోధిస్తున్నప్పుడల్లా సునగోగ దగ్గరకు వచ్చి అక్కడ కూర్చునేవాడు. అంటే ఆయన లోపలికి రాలేదు కానీ బయట ఉండి వినేవాడు. ఆ ఎన్న దాంట్లో తనకు తెలిసిన భక్తిని కొనసాగించాడు. ఆ కొనసాగించిన వ్యక్తే భక్తిపరుడైన కొర్నేలి. అందుకే చూడండి, బట్టి బట్టిన వాళ్ళనేమో మతంలో చేర్చుకున్నారు. లేదు మేము ఏ విద్యలు చేయము, జస్ట్ మీ వాక్యాన్ని మేము గౌరవిస్తాం అన్న వాళ్ళనేమో భక్తిపరులు అన్నారు. ఆ భక్తిపరుల్లో ఒకడు చెప్పండి కొర్నేలి. ఆ కొర్నేలికి దేవుడు చెప్పాడు, అబ్బాయి నువ్వు ఎంత ధర్మశాస్త్రం జస్ట్ వినేసి నీకు తెలిసిన ప్రాక్టీస్ నువ్వు చేసేసినా నీకు రక్షణ రాదు, నీకు అసలు సబ్జెక్ట్ తెలియాలని అర్జెంటుగా కొర్నేలి దగ్గరికి ఎవరిని పంపాడంటే పేతురు గారిని పంపారు. బాగా వింటున్నారా? దేవుడు ప్లానింగ్సే ప్లానింగ్స్ అండి. అంటే మీకు ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, దేవుడు తగిన సమయమందు కాలములు సమయాలు ఎరిగిన దేవుడు కాలము సంపూర్ణమైనప్పుడు తన కుమారుని భూమి మీదకి పంపాడు. ఏ టైంకి ఎవరు రావాలో, ఎవరు ఏ కల్చర్ నుంచి రావాలో, సునగోగులను ఎందుకు వాడుకున్నాడు, మతాన్ని ఎందుకు వాడుకున్నాడు, రాజులను ఎందుకు వాడుకున్నాడు, వీటన్నిటినీ దేవుడు ఎందుకు ఇలా ఫామ్ చేస్తున్నప్పుడు ఆ నాలుగు వందల సంవత్సరాల లేదా ఆ నాలుగు వందల సంవత్సరాల్లో దేవుడు ఏం చేస్తున్నాడంటే ఎవరెవరిని ఏ విధంగా ఎక్కడెక్కడ నడిపించాలో అక్కడక్కడికి ఆయన నడిపించే పనిలో ఆయన ఉన్నాడు. నెక్స్ట్ అయిపోయింది సునగోగుల తర్వాత మనకు కావాల్సింది సన్హెడ్రిన్ సభ. మోతుబర్ల సభ అంటారు దీన్ని. సన్హెడ్రిన్ సభ అంటే పెద్దోళ్ళు. ఈ యూదుల్లో ఎవరైతే ఉన్నారో పెద్ద మనుషులు వీళ్ళందరూ సన్హెడ్రిన్ సభలు ఉంటారు. సుమారు డెబ్బై అనుకుంటా, సన్హెడ్రిన్ డెబ్బై. ఈ డెబ్బై మంది ఎవరైతే ఉన్నారో సన్హెడ్రిన్ సభలో వీళ్ళ పెద్దలు ఉంటారు. రోమా ప్రభుత్వం వచ్చిన తర్వాత అదిగో అదే సన్హెడ్రిన్ సభ. ఈ రోమా ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని కేసులు వాళ్ళకి అంటే ఎలాడు పొలంలో ఏరాడు సార్ అంటారు. పొలంలో ఏరితే చంపేస్తారు ఏట్రా అని అడుగుతారు. పొలంలో ఏరితే చంపేయాలి సార్ మా ధర్మశాస్త్రం ప్రకారం. ఇలాంటి కేసులు వాళ్ళకి అర్థమయ్యాయి కదా ఎవరికి? రోమీలకి. వాళ్ళకి మత సంబంధమైన కొన్ని గొడవలు, తగాదాలు, వాళ్ళకి ఎన్నో ల్యాండ్ విషయాలు, మతపరమైన విషయాలు అన్ని గొడవలు ఉంటే ప్రతి గొడవను పట్టుకెళ్ళి ఆ సెంటర్లో ప్రభుత్వంలో పెట్టకుండా, అంటే ప్రతి గొడవను పట్టుకెళ్ళి ఆ కేంద్ర స్థాయి స్థాయికి తీసుకెళ్లకుండా రోమీయులు ఏం చేశారంటే, అబ్బాయి మీకు ఫ్రీడమ్ ఇస్తున్నాం, కొన్ని గొడవలు మా దాకా తేకుండా మీ మత సంబంధమైన గొడవలు ఏమన్నా ఉంటే, మీ మత వ్యవహారాల గొడవలు ఏమన్నా ఉంటే మా కోర్టు వరకు రాకుండా మీకు లోకల్లో పవర్ ఇస్తున్నాం, మీరు లోకల్లో కోర్టు ఏర్పాటు చేసుకుంటే ఆ కోర్టు పేరే సన్హెడ్రిన్ సభ. మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే యేసు ప్రభు వారిని గవర్నర్ దగ్గర తీసుకెళ్ళి, గవర్నర్ అంటే ఏ రోజు దగ్గర తీసుకెళ్ళి, ఏ రోజు దగ్గర నుంచి పిలాతు వరకు తీసుకెళ్లే ముందు ఈ రెండు జడ్జిమెంట్లకు ముందు యేసు ప్రభు వారిని ఎక్కడ తీసుకెళ్తారు చెప్పండి? సన్హెడ్రిన్ పెద్దల సభకు తీసుకెళ్తారు. ఎందుకు? ముందు ఇక్కడ తేలని కేసుని ఏ రోజు దగ్గర తెస్తారు, ఏ రోజు దగ్గర కూడా తేలకపోతే పిలాతు దగ్గర తెస్తారు, పిలాతు దగ్గర కూడా తేలకపోతే చక్రవర్తి స్థాయికి తీసుకెళ్తారు. అందుకే చూడండి, ప్రతి ఏరియా ఈ సన్హెడ్రిన్ సభలో ఈ పెద్దలు కూర్చుంటారు. వీళ్ళందరూ కూర్చుని ఏం చేస్తారంటే తీర్పులు తీరుస్తూ ఉంటారన్నమాట. ఈ తీర్పులు తీరుస్తూ ఉంటారు. అందుకే ఈ తీర్పులు వీళ్ళు బాగా అడ్డగోలుగా ఉపయోగించుకున్న వచనాలు ఏంటంటే, ప్రభు చెప్పాడు చూసారా, మీరు విన్నారు కదా, మీరు విన్నారు కదా అంటే ఆ సబ్జెక్టులు వీళ్ళు కూడా వల్లించారు. నిజానికి వీళ్ళ న్యాయకోవిధులుగా ఉన్నది ఉన్నట్టుగా జడ్జిమెంట్లు ఇవ్వాలి, కానీ రాను రాను దొంగ తీర్పులు ఇవ్వడం స్టార్ట్ చేశారు. ప్రభు అయిన యేసుక్రీస్తుని ముగిస్తున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక రోజు ఒక ఎగ్జాంపుల్ చెప్తాడు. ఆ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఆ దారంటి పోతున్న ఒక అమాయకుడిని దారి దోపిడీగాళ్ళు కొట్టారు. ఆ కొట్టినప్పుడు చాలా అలిసిపోయాడు, ఆ అబ్బాయి నలిగిపోయాడు. ఇందులో నీ పొరుగువాడు ఎవర్రా అని అడుగుతారు. అడిగితే ఆ కథలో మీకు ఐడియా ఉందిగా, నీ పొరుగువాడు ఎవర్రా అంటే వీళ్ళకి ఎంతసేపు పొరుగువాడు ఎవరు చెప్తున్నా, ఒక శాస్త్రికి మరొక శాస్త్రి పొరుగువాడు. వీళ్ళకి ఎంతసేపు సన్హెడ్రిన్ పెద్ద మరొక పెద్దకు పొరుగువాడు. అంటే వీళ్ళకి వీళ్ళే పొరుగువాడు తప్ప వీళ్ళ పొరుగువారు ఎప్పటికి కాని వారు ఎవరని చెప్పినా సమరయులు. ప్రభు వీళ్ళ గోవా అంటించేసే మాట ఏమని చెప్పినా, అసలు నీ పొరుగువాడు ఎవరంటే సమరయుడు అన్నాడు. నీ శత్రువే నీ పొరుగువాడు, నీకు నచ్చనోడే నీ పొరుగువాడు, వీళ్ళను ప్రేమించండి. ఆ రోజుల్లో యేసు ప్రభు వారు సువార్తను ప్రకటించే టైంలో ఇన్ని రాజకీయాలు, ఇన్ని రాజకీయ పార్టీలు, ఇంత మత పార్టీలు ఇన్ని ఉన్నాయా అంటే ఇన్నున్నాయి. అలాంటి వాతావరణంలో ప్రభు సువార్త చేస్తూ చేస్తూ ఉంటే ఆ సువార్తను తర్వాత తర్వాత సంవత్సరాల్లో దాన్ని రికార్డ్ చేసిన వారు అపోస్తులు. ఆ అపోస్తులు రికార్డ్ చేస్తున్నప్పుడు వీళ్ళతో వీళ్ళకి చాలా ఫైట్ జరిగింది. ఆ విషయాలన్నీ రాశారు. అవి రాస్తున్నప్పుడు క్రొత్త నిబంధనలు ఈ పదాలు అక్కడక్కడ మనకు తారసపడతాయి. ఆ వచనాలు, ఆ తీర్పులు ఇవన్నీ మనకు అర్థం కావాలి అంటే ఈ పదిహేడు ఎపిసోడ్ల చరిత్ర చెప్పండి ఖచ్చితంగా మనకి తెలియాల్సిందే. అందుకు ఈ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకైలు, జెలేతు, సునగోగులు, సన్హెడ్రిన్ సభ ఇవన్నీ విన్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఇవేమీ తెలియకపోయినా దేవుడు నన్ను రక్షించుకున్నాడు. అందుకు దేవునికి మహిమ కలుగునుగాక. ఆ రక్షించుకున్న ఆయన నువ్వు ఆ స్థాయిలో ఉండిపోకూడదని ఇలాంటి ప్రాంతానికి నేను తీసుకొచ్చి కూర్చోబెట్టి చెప్పండి, ఇదిగో అబ్బాయి ఈ వచనం ఇది, ఈ వచనం ఇది, ఈ వచనం ఇది, ఇది ఈ జోనర్కి సంబంధించింది, ఈ జోనర్కి సంబంధించిందని నాలాంటి వాడిని ఎవరినో దేవుడు ప్రేరేపించి, మనలాంటి సహోదరుని ఎవరినో ప్రేరేపించి ఈ రోజు కూడా నీకు వినిపిస్తున్నాడంటే ఇది నువ్వు చెవి ఎగ్గకపోతే ఎవరో పొరపాటు చెప్పండి.
నీ పొరపాటు అవుద్ది. ఒకవేళ నేను ఇది నేర్చుకోకపోతే నాకు ఇబ్బంది అవుద్ది అంటే అవుద్ది. ఎందుకంటే నువ్వు కొత్త వ్యాఖ్యానాలు, నీ సొంత వ్యాఖ్యానం నీకు నచ్చినట్టు బోధించడం స్టార్ట్ చేస్తే రేపు పొద్దున ఏమవుద్దో తెలుసా? నువ్వు ఈ తరానికి పరిసయ్యుడు అవుతావు, ఈ తరానికి శాస్త్రం అవుతావు. పరిసయ్యుల శాస్త్రులు బుద్ధి నీకు వచ్చిందో అందరికీ పేర్లు పెట్టుకుంటూ తిరుగుతావు. ఆడి మంచోడు కాదు, ఈడి మంచోడు కాదు, లాడి మంచోడు కాదు, రే వందనాలు చెప్పరా, చెప్పవేటరా పెద్దోడికి, ఇలాంటి మోతువారి మాటలన్నీ నీకు ఎందుకు వస్తాయంటే గుర్తుపెట్టుకోండి, నువ్వు శాస్త్రం అయిపోయావు, పరిసయ్యుడు అయిపోయావు. నీకు ఎందుకు ఇలా అయిపోయిందంటే నీకు అసలు విషయం చరిత్రలో ఎవరెవరు ఎలా దేవుడి ముందు ఓడిపోయారు నీకు తెలియకపోవడానికి కారణం నీకు చరిత్ర తెలియకపోవడం. అందుకే చరిత్ర నేర్చుకోవాలని నేర్చుకోవాలి. ఏ జోనర్ ఎక్కడ అంటే ఏ వచనం ఏ జోనర్కి సంబంధించిందో తెలియకపోతే నీకు అర్థం అవడం కష్టం. ఏ వచనం ఏ జోనర్కి సంబంధించిందో నీకు అర్థమైతే క్రొత్త నిబంధన చెప్పండి చాలా ఈజీగా పువ్వు రేఖలు ఎడదీస్తారు చూసారా, అలా ఈజీగా ప్రతి వచనం మనకి విడిపోతుంది. ఇది మీకు నిజంగా ఇప్పటివరకు మీరు వినుంటే, మీకు అర్థమై ఉంటే, ఇప్పుడు మీరు క్రొత్త నిబంధన చదవడం కొత్తగా స్టార్ట్ చేయండి, ఎంత బాగా మీకు అర్థమవుద్దో. ఎంత విన్న తర్వాత కూడా నీకు అర్థం అవ్వట్లేదంటే ఇలా విని చెప్పండి, ఇలా వదిలేసి అది మధ్యలోది నీకు చెప్పండి, లైట్ ఆగిపోయింది నీకు, అదే నాకు ఎలా విని ఎలా పోతుందంటే ఆ మధ్యలోది పని చేయట్లేదు, ఆ మధ్యలో ఏడు చెప్పండి, ఆ మెదడు పనిచేయదు నీకు, ఆ మోకాల్లోకి ఎక్కడ జారిపోయి ఉంటుంది నీకు. ఎంత విన్న తర్వాత కూడా నీకు అర్థం కాకపోతే దేవుడు నిన్ను గుణపరచును గాక. Amen, amen, amen.